భజ గోవిందం భజ గోవిందం.
శ్రీకృష్ణ శరణం మమ. ఆదిశంకర భగవత్పాదుల వారు అవతరించిన పుణ్యదినం వైశాఖ శుద్ధ పంచమి. జగద్గురు అనే మాటకి సంపూర్ణంగా తగినటువంటి వారు శంకర భగవత్పాదుల వారు. అయితే శంకరులను గ్రహించాలి అంటే ఒక నిర్మలమైన అంతఃకరణ ఉండాలి. వ్యాసుని అవతారం తర్వాత మళ్ళీ అంతటి అవతారం శంకరావతారమే. ద్వాపర యుగాంతంలో రానున్న కలియుగ మానవులకి జ్ఞానం అందించాలని చెప్పి వ్యాసుడు తాపత్రయపడి వేదముల్ని విభజన చేసి వేదాంత శాస్త్రమైనటువంటి బ్రహ్మసూత్రాలను రచించి, ఆడ తర్వాత అష్టాదశ పురాణాలు అందించి, మహాభారత ఇతిహాసాన్నిచ్చి, తద్వారా భగవద్గీత, సనత్సుజాతీయం మొదలైన బ్రహ్మ విద్యా గ్రంథాలను అందించి ఒక వ్యవస్థను చేశారు వ్యాస భగవానుడు. కానీ కలి ప్రభావం చేత ఉన్న వైదిక మతం యొక్క హృదయాన్ని అర్థం చేసుకోలేక అందులో రకరకాల చీలికలు చీలికలు వచ్చి వైవిధ్యాన్ని వైరుధ్యం అనుకునే పద్ధతులకు వెళ్ళిపోయారు. ఒక చెట్టుకు ఎన్నో కొమ్మలుంటాయి, కానీ ప్రతి కొమ్మ ఒక్కొక్క చెట్టు అనుకుంటే పొరపాటు. అన్ని కొమ్మలు కలిసిన ఒక చెట్టు అనే భావం కోల్పోయి క్రమక్రమంగా ఉన్న వైదిక ధర్మంలోని చీలికలు ఏర్పడమే కాకుండా అనేక అవైదిక మతాలు కూడా పుట్టుకొచ్చి ఆస్తికత అల్లల్లాడిపోతున్న రోజులవి, ధార్మికత దెబ్బతిన్న రోజులు అవి, తాత్వికత సన్నగిల్లుతున్న రోజులవి. అలాంటి రోజుల్లో సనాతన ధర్మం క్షీణదశకు వచ్చిన సమయంలో అవతరించిన సాక్షాత్ శంకరులే శంకరాచార్యుల వారు. అందుకే Shankaram Loka Shankaram అనే మాట చాలా ఔచితీయవంతమైన మాట. శంకరులు, శం అంటే శుభము, సుఖము, శాంతి. లౌకిక సుఖాన్ని పారమార్థిక సుఖాన్ని తెలియజేసే పదం శం అనేది. ఆ శం లభించడమే శాంతి. ఆ శాంతి జ్ఞానం ద్వారానే వస్తుంది. కనుకనే ఏ బ్రహ్మ విద్యా జ్ఞానమున్నదో ఆ పరంపరను కొనసాగిస్తూ అవిచ్ఛిన్నంగా ఆ బ్రహ్మ విద్యను నిలపడం కోసమై ఆ నారాయణుడు అక్కడ వేదవ్యాసునుగా వస్తే శంకరుడు శంకరాచార్యులుగా వచ్చారు. ఉభయుల ద్వారా లోకానికి కలిగింది శం అనగా సుఖము, శాంతి కలిగింది. 6 ఏళ్ల వయస్సులో అద్భుతమైన శ్రీ విద్యా మర్మములు కలిగినటువంటి కనకధారా స్తోత్రాన్ని పఠించి ఒక పేదరాలి ఇంట కనకామలక వర్షం కురిపించి కనకధార వర్షాన్ని అందించినటువంటి మహానుభావుడు. శంకరులు చేసిన గొప్ప పని ఏమిటంటే వేదం అంగీకరించిన సంప్రదాయాలు వేటిని కూడా ఆయన తిరస్కరించలేదు. కర్మ మార్గాన్ని కానీ, ఉపాసనా మార్గాన్ని కానీ, ఉపాసనలో మళ్ళీ శైవ వైష్ణవ శాక్తేయ సౌర గాణాపత్య స్కాందాది షణ్మతాలు కానీ, ఈ షణ్మతాల్లో మళ్ళీ రకరకాల పద్ధతులు కానీ వేటిని ఆయన తిరస్కరించలేదు, నిరసించలేదు. ప్రతిదీ కూడా వేదాంత దృష్టితో సాగాలి, వేదాంతం వైపు సాగాలి అని చెప్పాడు ఆయన. ఈ దేశంలో 4 దిశల వైపు కూడా 4 పీఠాలని ప్రధానంగా స్థాపన చేశారు ఆయన. ఈ చతుష్పీఠాలు కూడా 4 వేదాలకు ప్రతీకలుగా తీసుకుని 4 వేదాల నుంచి 4 మహావాక్యములకి అవి సంకేతములుగా భావన చేస్తూ ఈ 4 దిశల నుంచి భారతదేశంలో ధర్మం కాపాడబడాలి అని ఒక వ్యవస్థీకృతం చేశాడు ఆయన. ప్రశ్నోత్తర మాలిక అని ఒకటి రచిస్తూ ఆయన చిన్న చిన్న ప్రశ్నలకి సమాధానాల రూపంలో మొత్తం వేదాంత శాస్త్రాన్ని అంతటిని అందించారు. పైగా ఏకశ్లోకి మొదలుకుని సహస్ర శ్లోకి వరకు, అంటే ఒక్క శ్లోకంతోనూ మొత్తం వేదాంతాన్ని అందించారు. 1000 శ్లోకాల గ్రంథంగా కూడా అందించారు ఆయన.
జ్ఞానాన్ని ఆ విధంగా పంచి చూపించారు. వ్యాసుని ఎలాగైతే మనం శిరసా నమస్కారం చేసుకుంటామో అదేవిధంగా శంకరుల వారిని కూడా మనసా నమస్కరించుకోవాల్సిందే. పైగా ఆయన ఇచ్చిన సాహిత్యం అపారం. చిన్న చిన్న స్తోత్రాలు మొదలుకొని పెద్ద పెద్ద గ్రంథాల వరకు ఉన్నాయి. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అనుకున్నా, కనకధార స్తోత్రం అనుకున్నా, భజగోవిందం భజగోవిందం అనుకున్నా, ఇలా చిన్న చిన్న శ్లోకాలు, అష్టకాలు ఎన్నున్నాయి. కాలభైరవాష్టకం, శివాష్టకం, హరిమీడేస్తవం ఇవన్నీ ఉన్నాయి. దీనికి తోడు శివానందలహరి, సౌందర్యలహరి మొదలైన రసవంతమైన స్తోత్ర జరులున్నాయి. ఇంకా విశేషమైనటువంటి స్తోత్రవాంగ్మయం చాలా చాలా మనకు కనబడుతున్నది. ఇవి కాకుండా విష్ణు శాస్త్రాలకి భాష్యం రచించారు. ఇలా సామాన్య జనులకు కావలసినటువంటి విషయములు అందిస్తూ వాళ్ళను కూడా తీసుకువచ్చారు ఇక్కడ. అదే శంకరులు ప్రతివారు హృదయాన్ని స్పర్శించగలిగే గురువు ఆయన. మరొక ప్రత్యేకత ఏంటంటే శంకరుల జీవిత చరిత్రను పారాయణ చేయడం అనే ఒక పద్ధతి పెట్టుకుంటే అది మన జీవితంలో మార్పు తీసుకొస్తుంది. శంకరుల జీవితంలో చూసిన అద్భుతాలు సామాన్యం కాదు అని కనకధార కురిపించడం కానీ, అదేవిధంగా లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబమని ఆ నరసింహస్వామి యొక్క కృపని తాను పొంది ఇతరులను అనుగ్రహించడం కానీ, అలాగే తోటకులు మొదలైనటువంటి సామాన్యులను కూడా విజ్ఞానవంతుల్ని చేసిన ఘట్టాలు కానీ, పద్మపాదాచార్యులు పాదముల క్రింద తమంత తాము పద్మములు వచ్చేటట్లు చేసిన మహిమ కానీ, ఇవన్నీ కూడా ఆయన విజయంలో మనకు కనబడుతూ ఉంటాయి. పైగా సంపూర్ణమైన బ్రహ్మ విద్యాధిదేవత అయిన శారదాదేవి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల్ని ఆయన ప్రసరింపజేస్తూ శృంగేరి యందు ఆ తల్లిని ప్రతిష్ఠించడం ఇత్యాది విషయములన్నీ చరిత్రలో కనబడతాయి.